ఒక గ్రామంలో రాజు అనే ధనికుడు ఉండేవాడు. అతనికి బంగారంలాంటి పొలాలు, ఎన్నో ఎకరాల భూమి, గొప్ప ఇల్లు, చుట్టూ పరిచారకులు, ఓల్డ్ కంఫర్ట్స్. అయితే అతనికి దయ, నీతి ఉండేవి కావు. అదే ఊరిలో రాము అనే పేద కూలీ ఉండేవాడు. రోజూ పొలం పనికి వెళ్లి పోటుగానే దినసరి కూలీ సంపాదించుకుని కుటుంబాన్ని పోషించేవాడు. అతను ఎంతో నిజాయితీగా, శ్రమతో జీవించేవాడు. ఒకరోజు రాజు పొలంలో పనికి వచ్చిన కూలీలకు మామూలుగా ఇచ్చే కూలీ ఇవ్వక తక్కువ కూలీ ఇచ్చాడు. అందరూ నిరసించారు. కానీ రాము మాత్రం, ఇది అన్యాయం యజమానిగారు, మనం చేసే శ్రమకి మీరు ఇచ్చే సంపాదనకి న్యాయముండాలి అని నిశ్చయంగా చెప్పాడు. రాజుకు కోపం వచ్చింది. నువ్వు పేదోడివి, నామీద మాట్లాడే అర్హత ఏంటి? పోయి మరొక దగ్గర పని చూసుకో అంటూ అరవాడు. అప్పటినుండి రాము రోజూ కష్టపడి పనిచేసి తనను తాను అభివృద్ధి చేసుకున్నాడు. మరికొన్ని సంవత్సరాల్లో తన పొలం కొనుగోలు చేసి స్వయంగా యజమానిగా మారాడు. కాని అదే సమయంలో రాజు తన పొలాలను సరిగ్గా చూసుకోలేదు. అతని సంపద తక్కువైంది. చివరకు అప్పుల ఊబిలో పడిపోయాడు. ఒకరోజు పనికోసం రాము దగ్గరకు వచ్చాడు. రాము ఆ సందర్భంలో ఏమి అన్నాడంటే, మీరు అప్పట్లో మా కూలీల కష్టాన్ని గుర్తించలేదు. అయితే నేను మీలా కాదు. మీరు నా దగ్గర పని చేయవచ్చు. కాని న్యాయమైన కూలీ అందుకుంటారు. రాజు తలదించుకుని వెళ్ళిపోయాడు. నీతిమంతుడైనవాడే నిజమైన ధనికుడు.
Please do subscribe our channel and please like, share, comment.